ఇక ఢిల్లీలో ఒకరోజు బాబుగారు కన్నీరు మున్నీరు. గత 5-6 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న ముఖ్యమంత్రి chandrababu ఇక ఒక్కరోజు పాటు దేశ రాజధాని ఢిల్లీలో మూకుమ్మడి ఏడుపు కొలువు పెట్టాలని నిర్ణయించారు. కేంద్రం అన్యాయం చేసిందని, ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి ద్రోహం చేశారని రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెడుతున్న బాబు ఇప్పుడు తన కన్నీరు దేశ ప్రజలందరికీ తెలిసేలా ఢిల్లీలో సామూహిక సంతాప దీక్ష చేయబోతున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ముగిసే రోజున ఆయన పార్టీ ఎంపీలు, ఇతర నేతల సమక్షంలో ఈ ఏడుపు కార్యక్రమాన్ని నిర్వహించారు. 4.5 ఏళ్లుగా నరేంద్ర మోడీ సంకనాకిన chandrababu రాష్ట్రానికి ప్రత్యేక హోదా కంటే ప్యాకేజే మేలని ప్రజలను ఏమార్చిన బాబు ఇప్పుడు ఆ నెపం మొత్తం నరేంద్ర మోడీ మీద, బీజేపీ నాయకత్వం మీద రుద్దుతున్నారు. తన వైఫల్యాలను ఇతరులపై నెట్టేయడం, ఇతరుల విజయాలను తన ఖాతాలో వేసుకోవడం chandrababu కు అలవాటే. ఇప్పుడు ఆయన ధర్మ పోరాటం పేరుతో ఖజానా నుండి ఖర్చులు పెడుతూ చేస్తున్న యాగి అంతా నరేంద్ర మోడీని దోషిగా నిలబెట్టి తన అసమర్థతను కప్పిపుచ్చుకునే ప్రయత్నమే. ఎలిమెంటరీ స్కూల్లో పక్క పిల్లాడు బలపం ఇవ్వలేదనో, పలక పగలగొట్టేశాడనో పిల్లలు ఏడుస్తుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు నరేంద్ర మోడీ అన్యాయం చేశాడని chandrababu ఏడుస్తుంటే కూడా అలాగే ఉంది. ఇప్పటికే కన్నీళ్లు తుడుచుకుంటూ నరేంద్ర మోడీ అన్యాయం చేశారని రాహుల్ గాంధీకి, ఇతర బీజేపీయేతర నాయకులకు chandrababu ఫిర్యాదు చేశారు. అది చాలదన్నట్టు ఇప్పుడు ఏకంగా దేశ రాజధానిలో మరోమారు కన్నీటి పర్యంతమయ్యేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే రాష్ట్రానికి అన్యాయం జరిగిందని chandrababu చెప్పే మాటల్లో ఈ అన్యాయానికి నరేంద్ర మోడీ, బీజేపీ నాయకత్వం తప్పిదం ఎంత ఉందో chandrababu తప్పిదం కూడా అంతే ఉంది. రాష్ట్రానికి హోదా ప్యాకేజ్ నాయకత్వం చెప్తే ప్యాకేజ్ కోసం కక్కుర్తిపడి హోదా హక్కును వదులుకుంది chandrababu naidu. అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డితో సహా పలువురు నేతలు, పలు పార్టీలు, ప్రజా సంఘాలు హెచ్చరించినా హోదాకు వ్యతిరేకంగా వాదిస్తూ మాట్లాడింది chandrababu naidu. అంతటితో ఆగకుండా హోదా వల్ల ఏమొస్తుంది, హోదా ఉన్న రాష్ట్రాలు ఏం అభివృద్ధి సాధించాయి, హోదా సంజీవని కాదు, హోదా ముగిసిన అధ్యాయం అంటూ తనలాంటి అనుభవజ్ఞుడైన నేతకే అన్నీ తెలుసని 4 ఏళ్ల పాటు ప్రజలను మభ్యపెట్టి మోసం చేసింది chandrababu కాదా? హోదా కోసం ఉద్యమం చేస్తున్న వారిని అరెస్టులు చేయించింది chandrababu కాదా? కనుక రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా అడ్డుకున్న నేరం మొదట chandrababu ది. హోదా ఇవ్వకుండా మోసం చేసిన నేరం నరేంద్ర మోడీది. అంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదంటే మొదటి ముద్దాయి chandrababu, రెండో ముద్దాయి నరేంద్ర మోడీ. హోదా హక్కును వదులుకున్నందుకు మొత్తం బాధ్యత chandrababu వహించాల్సి ఉంటుంది. నెపం నరేంద్ర మోడీపై వేసి తాను తప్పుకోవాలని చూస్తున్న chandrababu ను ప్రజలు క్షమించరు. కన్నీరు మున్నీరుగా ఏడ్చినా, గుండెలు బాదుకున్నా, పచ్చ మీడియా కొత్త కొత్త కథనాలల్లి ఏమార్చాలని చూసినా ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఎల్లకాలం ప్రజలను మోసం చేద్దామనుకుంటే సాధ్యం కాదు. ఇప్పటికైనా chandrababu తన మొసలి కన్నీరు ఆపి ప్రజలకు హోదా హక్కు వదులుకున్నందుకు, ప్యాకేజీ కోసం ఆశపడి ప్రజలను వంచించినందుకు క్షమాపణ చెప్పాలి. నెపం నరేంద్ర మోడీ మీద వేసి వెక్కెక్కి ఏడుస్తూ దేశమంతా తిరిగినా ప్రయోజనం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర హక్కుల కోసం పోరాడాల్సిన chandrababu ప్యాకేజ్ కోసం కక్కుర్తిపడి హోదా హక్కు వదిలేసి ఇప్పుడు దొంగ దీక్షలు, దొంగ ఏడుపులు ఏడిస్తే ప్రజలు నమ్మరు, మొహాన ఉమ్మేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.